ఈ రాబోయే జనవరి 10, 2026న నేను శని హోమం జరిపిస్తున్నానండి. సో ఎప్పుడైనా ఒకటి గుర్తుపెట్టుకోండి, శనీశ్వర మమ్మల్ని ఇంకా ఈ కష్టాల నుంచి గట్టెక్కించు అని మనం శనిని ఎప్పుడైనా వేడుకోవాలి. సో శని కృపకు పాత్రులు అవ్వాలనంటే ఖచ్చితంగా శని తన సొంతింట్లో ఉన్నప్పుడు మాత్రమే శని హోమం జరిపిస్తే ఖచ్చితంగా మీకు 100కు 100% మంచి రిజల్ట్స్ని ఇస్తాడు. సో నేను చెప్పేటువంటి 5 రాశులకి ఇప్పుడు శని ప్రభావం ఉంది. ఎవరైతే ఏళ్ళనాటి శనితో బాధపడుతున్నారో కుంభరాశి వాళ్ళు కానీ, Meena Rasi వాళ్ళు కానీ, Mesha Rasi వాళ్ళు కానీ, అర్ధాష్టమ శనితో బాధపడుతున్నటువంటి Dhanussu Rasi వాళ్ళు, అష్టమ శనితో ఉన్నటువంటి Simha Rasi వాళ్ళు, ఇప్పుడిప్పుడే డెవలప్ అవుతున్నటువంటి Tula Rasi వాళ్ళు, ఈ 6 రాశుల వాళ్ళు ఈ జనవరి 10న జరిగే శని హోమంలో శని భగవానుడి కృపకి పాత్రలవ్వండి. శని ఎప్పుడైతే జనవరి 10 కుంభరాశి నుండి మీనంకి వస్తున్నాడు, శని తన సొంతిట్లో ఉన్నప్పుడే మిమ్మల్ని కష్టాల నుండి విముక్తి పొందించగలడు. ఈ నేను చెప్పినటువంటి Mesha Rasi కానీ, Meena Rasi కానీ, కుంభరాశి వాళ్ళు కానీ, Dhanussu Rasi, Simha Rasi, Tula Rasi వాళ్ళు ఈ శని హోమం జరిపించుకోవడానికి మీ 6 రాశులకి అర్హత ఉంది. ఈ అర్హత మించితే మళ్ళీ 30 సంవత్సరాల వరకు మీకు అర్హత లేదు. ఖచ్చితంగా మీ పేరు గోత్రనామాలు పంపిస్తే యాగ ప్రసాదంతో పాటు శని హోమం జరిపించిన వీడియోను నేను మీకు అందజేస్తాను.